వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరులోని ప్రగతి చారిటీస్ లో వైసీపీ సిటీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కృష్ణ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ పర్వతరెడ్డి రాణా ప్రమోద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనకి అశ్రిత్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి వారితో కాసేపు సరదాగా గడిపారు. వారికి అన్నదానం చేశారు. రాణా ప్రమోద్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి జన్మదిన వేడుకలు ఇలా పిల్లలతో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అశ్రిత్ రెడ్డి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. అశ్రిత్ రెడ్డి మాట్లాడుతూ ఒక సాధారణ ఉపాధ్యాయునిగా తన ప్రస్థానం ప్రారంభించి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అంచెలంచెలుగా ఎదిగి ఎనలేని సేవలు అందించారన్నారు. ఈ కార్యక్రమంలో సింగంశెట్టి అశోక్, సుమధర్, రవిచంద్ర, శరత్, నాని, వెంకి ఇతర విద్యార్థులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
వస్తారు వస్తారు.
ఓకే, అన్నదానం స్టార్ట్.
God bless you. Thank you, sir.
Okay sir, sir కొద్ది కొద్దిగా పెట్టండి, ఎక్కువ తినరంటుంది.
మా ప్రియతమ నాయకుడు, గౌరవ శాసనమండలి సభ్యులు, నెల్లూరు నగర ఇన్ఛార్జ్ అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ప్రగతి చారిటీస్లో ఈరోజు అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా చంద్రశేఖర్ రెడ్డి గారి అబ్బాయి రాణా ప్రమోద్ గారు ఈరోజు అతిథిగా వచ్చారు. వారికి మేమంతా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం చూసుకుంటే కేవలం ఒక సాధారణ ఉపాధ్యాయుడిగా తన ప్రస్థానాన్ని చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు. అనేక సేవా కార్యక్రమాలు ద్వారా ఆయన పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా రెడ్ క్రాస్ ద్వారా ఆయన కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఎంతో ధైర్యంగా ముందుకొచ్చి ప్రజలందరికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిని ఆకర్షించి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎన్నికల్లో పోటీ చేసి కేవలం మొదటిసారి పోటీ చేసి మొదటిసారి దిగ్విజయంగా ఆయన ఎమ్మెల్సీగా ఎన్నుకోబడ్డారు. ఈరోజు ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి అక్కడితో ఆగకుండా పార్టీ అత్యంత ఘోరంగా విఫలమయ్యి 11 సీట్లకు మాత్రమే పరిమితమైన రోజున ఆయన ఎంతో ధైర్యంగా నెల్లూరు నగర సమన్వయకర్తగా బాధ్యతలు స్వీకరించి ఈరోజు నెల్లూరులో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అదేవిధంగా వారిచ్చిన దొంగ హామీలకి ఆయన ఎదురొడ్డి మా అందరికీ కూడా అండగా నిలిచారు. ఈరోజు ప్రజల్లో ప్రతి ఒక్కరికి ఉండే భావన ఏంటంటే చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఒక హోప్గా ఉన్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. అందులో మా చంద్రశేఖర్ రెడ్డి గారు నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి దిగ్విజయంగా అత్యధిక మెజారిటీతో గెలిచి దేవుడి దయ వల్ల మంత్రి కూడా అయ్యే అవకాశాలు లేకపోలేవు. ఈరోజు మేమందరం కూడా వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్పదంటారు. అలాంటి అన్నదానాన్ని ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో నెల్లూరు జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులైన ఆశ్రిత్ రెడ్డి గారు మా నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో అందరికీ కూడా అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా పిలిచి పాల్గొనేలా చేసినందుకు ఆశ్రిత్ రెడ్డి గారికి అండ్ టీం అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఆశ్రిత్ రెడ్డి గారు ఇంకా మరెన్నో చేయాలని, ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చి అందరినీ కూడా కలుసుకోవటం మా అందరికీ కూడా ఆనందంగా అనిపిస్తూ ఉంది.
కష్టాలనే ఇష్టాలుగా మలుచుకొని విజయాల శిఖరాలను చేరుకున్న మహోన్నత వ్యక్తిత్వం ఆయన సొంతం. విద్యార్థుల జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దిన మాస్టారు, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అజాత శత్రువు, మా మార్గదర్శి, ప్రజా నాయకుడు, ప్రజాసేవలో మేలు పర్వతం శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. సదా మీ బాటలో మీ మిత్రులు ఎన్ రామ్మోహన్ రెడ్డి, ఉన్నం జనార్దన్ రెడ్డి మరియు పేర్నాటి కోటేశ్వరరెడ్డి, వైసీపీ నాయకులు మరియు మాజీ ఏఎంసీ చైర్మన్.